ఇవాళ మన గెస్ట్ చాలా ఇన్స్పైరింగ్ పర్సనాలిటీ. ఇన్స్పైరింగ్ పర్సనాలిటీ నేను ఎందుకంటున్నానంటే, యోగా మీద తనకున్న ఇంట్రెస్ట్ ప్యాషన్గా చేసుకొని ఇవాళ మూడు గిన్నిస్ రికార్డ్స్, పదుల సంఖ్యలో నేషనల్ అవార్డ్స్, స్టేట్ అవార్డ్స్, అలాగే ఎన్నో నేషనల్ లెవెల్ యోగా కాంపిటీషన్స్లో తను రెఫరీగా కూడా ఉన్నారు. నలుగురికి యోగాని నేర్పించాలన్న ఉద్దేశంతో ఒక ఫౌండేషన్ స్టార్ట్ చేసి ఎంతో మందికి ట్రెడిషనల్ యోగా దాని యొక్క ఇంపార్టెన్స్ తెలియజేస్తున్న కాంచనాతో ఇవాళ మన podcast. Hi Kanchana.
Hi, Midhun.
Welcome to Anantra Life.
It's my pleasure being here. I'm honored to be here. Thank you.
Oh wow, thank you so much. So యాక్చువల్గా నేను నీతో పోడ్కాస్ట్ చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, నేను యాక్చువల్గా మొన్న ఈ మధ్య ఫేస్బుక్లో చాలా రోజుల తర్వాత ఫేస్బుక్ ఓపెన్ చేశాను అనమాట.
Hmm. Hmm. ఓకే.
అంటే చెక్ చేసి చూస్తుంటే నీ ఫీడ్స్ వచ్చాయన్నమాట నాకు.
Hmm.
తర్వాత ఇన్ డీటెయిల్గా చెక్ చేశాను అనమాట నేను.
Okay.
So మొత్తం అంతా లైక్ సర్టిఫికేషన్స్, అవార్డ్స్ తీసుకోవడము ఇవన్నీ ఉన్నాయి. సో తర్వాత నేను ఫిక్స్ అయ్యాను, ఓకే నేను ఖచ్చితంగా కాంచనాతో యోగా ఒక పాడ్కాస్ట్ చేయాలి.
<laughs> ఓకే.
సి.